Praise the Lord. ఈరోజు వాక్యాంశము యోబు గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. ఆమేన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును అని భక్తుడు మాట్లాడుతున్నాడు కదా. నిజమే, ప్రభు మన జీవితంలో ఉంటే మన జీవితంలో వెలుగే కదా. చీకటిమయమైన మన జీవితాల్లో ప్రభు రావడమే వెలుగు. ఆయన చెప్తున్నారు కదా, నేను లోకమునకు వెలుగై ఉన్నానని. కాబట్టి ఆ వెలుగు నీ జీవితంలో ఉండాలని ఈరోజు నువ్వు అనుకుంటున్నావా? సహోదరి సహోదరుడా, దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నారు. అసలు వెలుగును నువ్వు కోరుకునే వ్యక్తివేనా? పాత రోత చీకటి జీవితంలోనే నువ్వు ఇంకా ఉండాలనుకుంటున్నావా? ప్రభు నీ జీవితంలో నీకు వెలుగని నీకు అర్థమవుతుందా? నీ మార్గంలో చీకటి ఉంటే నీవు నడవలేవని నువ్వు గ్రహిస్తున్నావా? ప్రభు నీతో ఉంటే నీ జీవితం అంతా వెలుగేనని నువ్వు తెలుసుకోవాలి. ప్రభు లేని ఎవరి జీవితమైనా, ఇంకా వారు నడిచే మార్గమైనా సరే చీకటిమయమే కానీ మరి వెలుగుగా ఉండదు. కానీ ఆయన ఎవరి జీవితాల్లో ప్రవేశిస్తాడో వారి మార్గముల్లో వారి జీవితాల్లో కూడా వెలుగుంటుంది. చీకటిని ఎవరు ఇష్టపడరు కదా, చీకటిని ఎవరు కోరుకోరు. భయమే భయమేస్తుంది కొంతమందికి చీకటి అంటే. కానీ వెలుగును అందరూ కోరుకుంటారు. ఆ వెలుగే యేసు. ఆ విషయం నువ్వు గమనించాలి. ఎంతకాలం చీకటి బతుకులో ఉంటావు? ఎంతకాలం పాత రోత పాపపు జీవితంలో ఉంటావు? కాబట్టి నువ్వు మనసు మార్చుకుని, ఆలోచన విధానం మార్చుకుని ప్రభు కోసం జీవించు. ప్రభు తప్పకుండా నీకు సహాయం చేస్తారు. యేసు మార్గంలో ఇప్పటికైనా నువ్వు ప్రవేశించు. ఆయనే వెలుగుని గ్రహించి నువ్వు నడిచే ప్రతి మార్గంలో కూడా వెలుగు. నీకు వెలుగు కావాలంటే, నీ మార్గంలో నీ ప్రయత్నాల్లో నీకు విజయం కావాలంటే ప్రభుకి దగ్గరగా జీవించు. ఆయన ఎవరు అంటే యేసు. ఎప్పుడూ కూడా ఆయన నీ ఆలోచనలు సరిపరిచేవాడు, నీకు ఉపదేశం చేసేవాడు, నీ మనవులను ఆలకించేవాడు, నీ మార్గాలు మార్గాల మీద వెలుగిచ్చేవాడు, నీ జీవితాన్ని మార్చగలిగినవాడు, నీలోని చెడంతా తొలగించి నిన్ను మంచి మనిషిగా మార్చగలిగినవాడు, నిన్ను రక్షించేవాడు, నిన్ను విమోచించేవాడు. మరి ఇన్ని విధాలుగా దేవుడు నీకు సహాయం చేస్తున్నారు కదా. మరి నీవు మరి నీ మార్గం మీద వెలుగు ఉండాలని కోరుకుంటే తప్పకుండా యేసుని ఆశ్రయించు. ఇప్పటి వరకు నువ్వు ఎటువంటి మార్గంలో వెళ్తున్నా, ఏ చీకట్లో జీవించినా, ఏ పాప జీవితంలో నువ్వు ఉన్నా, ఇక మీదట మాత్రం వెలుగు నీ జీవితంలో ఉండేలాగా మరి నీవు ప్రభుకి ఇష్టంగా జీవించు. ప్రభుని కోరుకో నీ జీవితంలోకి. ఆయన తప్పకుండా వెలుగుగా నీ జీవితంలోకి వస్తాడు, నీకు సహాయం చేస్తాడు. మరి ఇంతవరకు నువ్వు ఎటువంటి వ్యక్తివే అయినా ఇక మీదట నువ్వు మారవలసిన అవసరం ఉందని ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఈ వాక్యాన్ని సమీపిస్తున్నప్పుడు, అనగా ప్రభు నీతో మాట్లాడుతున్న ఈ సమయంలో నువ్వు మారి ప్రభు కోసం మరి జీవించు. ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. నీకు వెలుగై ఉన్న నీ ప్రభువుని నీవెన్నడూ విడువకు. ఆమేన్.